వింజమూరులోని తెలుగుదేశం ప్రధాన పార్టీ కార్యాలయం యందు ఎమ్మెల్యే కాకర్ల సురేష్ ఆధ్వర్యంలో తెలుగుదేశం మండల నాయకులు మరియు సతీమణి కాకర్ల ప్రవీణతో కలిసి జాతిపిత మహాత్మాగాంధీ జయంతి వేడుకలను ఘనంగా నిర్వహించారు. గాంధీ చిత్రపటానికి పూలమాలలు వేసి నివాళులు అర్పించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ, అహింసా మార్గంలో స్వాతంత్ర్య సంగ్రామాన్ని నడిపించిన యోధుడు మహాత్మా గాంధీ అని, గాంధీజీ మార్గం అన్ని తరాలకు ఆదర్శనీయమన్నారు. గ్రామ స్వరాజ్యం సాధించినప్పుడే దేశం అభివృద్ధి చెందుతుందని తెలిపిన మహానుభావుడు బాపూజీ అన్నారు. స్వేచ్ఛా వాయువులు ఒకరి సొత్తు కాదని, అందరికీ వాటిపై హక్కు ఉందని, స్వాతంత్ర్యం తరువాత కూడా ముస్లిం మతస్థుల కోసం నిరాహార దీక్ష చేసి మత సామరస్యం చాటిన మహనీయుడు గాంధీజీ అని తెలిపారు. ఆయన మార్గంలో మనమందరం పయనించి దేశాన్ని అభివృద్ధి పదంలో నడిపిద్దామని పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో తెలుగుదేశం, జనసేన, బీజేపీ నాయకులు, కార్యకర్తలు, అభిమానులు ఉన్నారు.